హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. అందరికీ ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? పండుగ అడవిడి ఎట్లా ఉంది? ఏం చేస్తున్నారు? బొబ్బట్లు, అట్లు, దోశలు అన్నీ వేసుకున్నారు? అంతా బాగానే ఉంది. పూజలు జరిగిపోయినాయి బాగానే. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మాకు కూడా ఇంట్లో లేట్ అయింది. ఎందుకంటే ఇవాళ సాయంత్రం ఊరు ఒకటి వెళ్ళాలి, మా ఊరు పోతున్నాము. కొద్దిగా అన్ని పనులు చేసేసరికి టైం అయింది. యార్డ్లోకి వచ్చి వీడియో తీసేసరికి కొద్దిగా లేట్ అయింది ఏమనుకోవద్దు, సారీ. అయితే మరి ఎందుకు అబ్బాయి ఈరోజు కూడా సెలవు అయితే వీడియో పెడతామని మీకైతే కొందరు డౌట్ ఉండొచ్చు. మరి నేను నిన్న పెట్టిన వీడియోకి చాలామంది కామెంట్ చేశారు, వాళ్ళకి రిప్లై ఇచ్చినా అంతగా అర్థం కాదా, అందుకని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి వివరంగా చెప్దాము వీడియోలో అని చెప్పి చెప్తున్నానండి. ఒక ఆయన పెట్టాడన్న బుల్లెట్లు ఎట్లా ఉన్నాయి అన్న, ఒక ఆయన అంటాడు అన్న బంగారం పరిస్థితి ఏందన్న, ఒక ఆయన అంటాడన్న సూపర్ 10 పెరిగిద్దా, పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఒక ఆయన అంటాడు అసలు మార్కెట్ పెరిగిద్దా లేదు చెప్పు అని అంటున్నాడు. నేను ఇన్ని చెప్పినా మళ్ళీ అలాంటి క్వశ్చన్ వేస్తున్నాడంటే ఆయన అయితే మరి నాకు ఆశ్చర్యంగా ఉంది. సరే ఓకే, లాస్ట్ దాకా చూడండి, ఏమైనా కొన్ని డీటెయిల్స్ మీకు ఇస్తాను, కొత్తగా ఏమైనా ఉండొచ్చు ఉంటే మాత్రం వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ముందుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా షేర్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ ఫ్రెండ్స్. అయితే ఈరోజు మార్కెట్ విషయానికి వచ్చేసరికి అయితే డీడీలు ఈరోజు కాదు, ఈ వారంలో నిన్నదాకా జరిగిన మార్కెట్ రేపు ఎట్లా జరిగిద్ది అనేది. నిన్నటిదాకా మార్కెట్ అయితే డీడీ కర్నూలు డీడీ కొత్తవి 135, 40 రూపాయలు టాప్గా జరిగినాయి. 45 కూడా చెప్పేవారు ఎక్కడ లేదు, 40 రూపాయలు టాపు బెస్ట్ రకాలు, మంచి క్వాలిటీ అయితే అది కూడా. డీడీ డ్రై క్వాలిటీ మీడియాల నుంచి మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు అన్నీ కూడా 10,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. 10,000, 11,000, 12, 12,500 నుంచి బెస్ట్లు 13, 13,500, డీలక్స్ అయితే 14. ఇట్లా కొత్త ఏసీ రకాలు అయితే అనుకోండి 10,000, 10,000 నుంచి 11, 12 దాకా జరిగింది మార్కెట్. ఈ కొత్త వాటిలో నెమ్ములు వచ్చిన డీలక్స్ రకాలు కూడా నెమ్ము వచ్చిన 10,000కి అడిగేవారు. ఇంత ఫుల్ డీలక్స్ అండి 14,000 పోతాయి కదా, ఆ కాయలు కూడా నెమ్ములు తెచ్చారు అనుకోండి 10,000కి అడుగుతారు, 10, 11,000 అడుగుతారు. నెక్స్ట్ అలాగే మీడియం బెస్ట్లు ఇలాంటి నెమ్ములు ఉన్నాయి అనుకోండి, ఇవైతే మాత్రం 10,000 లోపే జరిగింది మార్కెట్. తాలుగేలు వాటిలో తాలుగేలు వచ్చేసరికి అయితే 5,000, 6,000, 7,000 దాకా, 5,000, 6,000 ఎక్కువ జరిగింది. 45 నుంచి 50, 55, 60 రూపాయల దాకా జరిగే మార్కెట్ అయితే. ఈ 101 సువర్ణ బ్యాడ్గా వీటికైతే కొత్త వాటికి తప్పితే ఏసీ వాటికి అయితే డిమాండ్ అయితే కనబడలేదు. కొత్త కూడా 10,000 నుంచి 12,000, 13,000 దాకా కూడా జరుగుతున్నాయి డీలక్స్ రకాలు ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే 273 కుబేరా ఈ రకాలకు కూడా ఏసీ వాటికి డిమాండ్ లేదు. మరి డిమాండ్ లేదు అంతా అబ్బాయి మరి ఎందుకు చెప్తా అనుకుంటా మీరు ఏసీ అడుగుతున్నారంటే కొన్ని రకాలు అదేనా మనకు నచ్చి అమ్ముకుంటే వాళ్ళు అనుకున్న రేటుగా తీస్తే సేల్స్ అవుతున్నాయి. 8,000 నుంచి 9,000, 10,000, ఇంకా బాగుంటే 11,000 దాకా మార్కెట్ జరుగుతుంది. కొత్త రకాలు అనుకోండి 10,000 నుంచి 11, 11,500 ఎక్కువ వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 341 కొత్తవి మరి నిన్న పెట్టాను చూసారు కదా, 341 కొత్తవి అయితే మార్కెట్ యార్డ్లో ఎక్కువగా 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. మీడియాలు, మీడియం బెస్ట్లు, డ్రై క్వాలిటీ ఉంటే. ఇంకా బెస్ట్ మీడియాలు, మీడియం బెస్ట్లు అనుకోండి 13 నుంచి 13,500, 14 దాకా మార్కెట్ జరుగుతుందండి. డీలక్స్ ఉంటే 15, 15 ప్లస్ అబోవ్ ఇంకా ఎక్కువలో పోతుంది క్వాలిటీని బట్టి. ఇంకా అక్కడ నుండి క్వాలిటీ బాగా ఒక సూపర్ డీలక్స్లో కూడా ఒక తెల్లగా ఉన్నా అది తక్కువగా 5 రూపాయలు తక్కువ కొడతారు. అట్లాగా ఏది లేకన్నా డ్యామేజ్ లేకుండా ఉంటే 16, 16 పైన కూడా జరుగుతున్నాయి మార్కెట్లో. నెక్స్ట్ అలాగే ఏసీ రకాలు వచ్చేసరికి వాటిల్లోనే ఏసీ రకాలు 10,000 నుంచి 12,000 మీడియాలు, మీడియం బెస్ట్ అవి కూడా కామన్గా వేస్తున్నారండి. బెస్ట్లు అనుకోండి 13, 13.5 వేస్తున్నారు. డీలక్స్ అనుకోండి 14, 14.5, 15, 15 దాకా జరుగుతున్నాయి డీలక్స్ రకాలు ఏసీ అయితే. ఈ కొత్త వాటిలో మాత్రం మీడియాలు వచ్చేసరికి మీడియాలు, మీడియం బెస్ట్లు ఇలాంటివి ఏమైనా నెమ్ములు వచ్చాయి అనుకోండి, ఇవి కూడా 10,000 లోపే, 6,000, 7,000, 8,000 కూడా వేస్తున్నారు. ఈ ఏసీ రకాలు, సీడ్ రకాలు అనుకోండి 5, 6, 7 వేలు ఎర్రగాయలు మీడియాలు 6,000 నుంచి 7,000, 8,000 ఇట్లా దొరుకుతున్నాయి కాయలు పౌడర్ కేసు వాళ్ళకి. కొత్త వాటిలో కూడా నెమ్ములు ఉన్న కానీ ఈ మీడియాల రకాలు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని పిక్కల్లాగా ఉన్న కూడా కొత్తవి కూడా 7,000, 8,000, 9,000 ఇట్లా కూడా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. తెలుసుకోండి గుంటూరు మిర్చి యార్డ్లో. అంతే ప్రస్తుతానికి అయితే డిమాండ్ లేదని చెప్తున్నారు, చెప్పుకుంటూ వస్తున్నారు. మరి అయితే మరి అంటున్నారు కదా పెరిగిద్దా లేదు చెప్పు అబ్బాయి అంటున్నారు కదా, పెరిగిద్దని అంటున్నారు అన్న. వాస్తవంగా అయితే పెరిగిద్ది అంటున్నారు, కానీ అది గ్యారంటీ లేదు. ఈ ఫిబ్రవరి, జనవరి పోయి ఫిబ్రవరి వస్తే పెరిగిద్దని కొందరు చెప్తున్నారు నిన్నటిదాకా. నిన్నటి నుండి కొందరు ఏమంటున్నారు తెలిసిన, ఏప్రిల్ దాకా పెరిగేది లేదు, ఏప్రిల్ తర్వాత పెరగొచ్చు అంటున్నారు. మరి అలాగా డిసైడ్ అవ్వని దానికి ఎట్లా చెప్పగలం? గ్యారంటీగా పెరిగిద్ది అనేది చెప్పలేము, కాకపోతే పెరిగిద్ది అంటున్నారు. టైం పట్టిద్ది, వెయిట్ చేయాలి, వార్చాలి. ఇప్పుడు మళ్ళీ ఏసీలో పెట్టి అన్ని కోళ్ళు ఇవన్నీ అసలు ఏసీలో కాయలు కూడా ఆల్రెడీ 2 సంవత్సరాలు అద్దె పడుద్ది. నెల పోతే 2 సంవత్సరాలు అద్దె పడుద్ది అనమాట. ఈ నెలల్లో నెలవారీ వేస్తారు, ఈ నెల వచ్చే నెల వరకు నెలవారీ. ఈ 2 నెలలు దాటింది అనుకోండి ఏసీలో సరుకు 2 సంవత్సరాలు అద్దె వేస్తారు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు రకాలు అనుకోండి, ఆరుమూరు వచ్చేసరికి అయితే ఎక్కువగా మార్కెట్ యార్డ్లో 9,000 నుంచి 10,000, 10,500 నుంచి 11, 11,500 దాకా డీలక్స్ రకాలు జరుగుతున్నాయి. సూపీరియర్ డీలక్స్ అయితే 12,000, 120 వేస్తున్నారు. ఇవి నెమ్ములు ఉన్నాయి అనుకోండి 7,000, 8,000 వేస్తున్నారు. ఏసీ రకాలు కూడా 90, 100, 110, 120, 115 దాకా వేస్తున్నారండి. నెంబర్ 5 రకాలు వచ్చేసరికి కూడా ఎక్కువగా మా కొత్త వస్తున్నాయి, 100 నుంచి 130, 40, 40 వరకు 14,000 దాకా జరుగుతున్నాయి. 10,000 నుంచి 14,000 జరుగుతున్నాయి. డ్రై క్వాలిటీ ఏమైనా మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు అన్నీ అయ్యాయి. డీలక్స్ రకాలు అయితే కాదు, సూపర్ బెస్ట్లు. నెక్స్ట్ అలాగే డీలక్స్ ఉంటే 15 దాకా జరుగుతాయి. ఈ వాటిలో నెమ్ములు వచ్చినానికి 10,000 లోపు. ఏసీ రకాలు కూడా సేమ్ అటు ఇటుగా జరుగుతున్నాయి, 5 రూపాయలు అటు ఇటుగా జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి ఈ 5531 సింగల్ బ్యాడ్గా, 355 బ్యాడ్గా ఈ రకాలు వచ్చేసరికి అయితే 355 బ్యాడ్గా ఏ కొత్త వచ్చేసరికి 10,000 నుంచి 15, 11, 11,500 దాకా డ్రై క్వాలిటీ వేస్తున్నారు. నెమ్ములు ఉంటే 10,000 లోపు జరుగుతున్నాయి. కొత్త ఏసీ రకాలు కూడా 9,000 నుంచి 10,000, 11,000 దాకా మార్కెట్ జరుగుతున్నాయి. బెస్ట్ ఇంకా బెస్ట్ లేదు 12,000 ఇట్లా. నేను చెప్పిన మార్కెట్ ఇవాళ ఏం జరగాల, నిన్న వారంలో జరిగింది. ఈ వారం సెలవు, రేపు గురువారం శుక్రవారం మ్యాటర్ ఉండుద్ది. ఆ తర్వాత ఎట్లా ఉండుద్ది అనేది మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, క్లారిటీ ఇస్తాను, కనుక్కొని ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తాను. అదే చెప్తున్నా, అందరిని కనుక్కొని చెప్తున్నా అంటున్నాను నేను. ఆయన అంటున్నాడు నువ్వు కనుక్కొని చెప్పురా బాబు, నువ్వు నీకేం తెలిసిన అంటున్నాడు. నేను కనుక్కొని చెప్తున్నాను అన్న, 10 మంది ఒకటి 10 మందిని అడిగి ఎట్లా ఉంది పరిస్థితిని అడిగి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తాను. నాకు నేను సొంతంగా ఏమి చెప్పట్లా, నాకు ఎట్లా తెలిసిద్ది, నేను ఆటో తోలేవాడిని. నాకేం తెలియపోను కానీ 10 మందిని అడిగి అన్న ఇవాళ మార్కెట్ పరిస్థితి ఏందన్నా, ఎట్లా ఉంది, రేపు పొద్దున్న ఏమైనా పెరిగేది ఉందా అని ఒకటి 10 సార్లు అడుగుతాను. ఒక్కొక్క ఆయన మంచిగా వివరంగా చెప్తాడు, చాలా మంచి వాళ్ళు ఉంటారు. కొంతమంది ఉంటారు నీకు చెప్పేది ఏందిరా అబ్బాయి, ఓ నాకేం తెలుసు అన్నట్టుగా ఓ రకరకాలు మాట్లాడతారు. అయినా నేను ఇసుక్కోకుండా అందరిని అడుగుతాను మీకోసం, మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి అట్లా. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే ఈ 5531 సింగండ బ్యాడిగే రకాలు కూడా 10,000 నుంచి 11,000 వేస్తున్నారు. నెమ్ములుంటే 10,000 లోపు వేస్తున్నారు. నెమ్ములుంటే మాత్రం డ్రై క్వాలిటీ ఇంకా బెస్ట్ రకాలు ఉంటే 12,120 దాకా మార్కెట్ జరుగుతుంది సూపర్ ప్యాకింగ్ అయితే మాత్రం. ఏసీ రకాలు కూడా 9,000 8,000 నుంచి 10,000 10,000 11,000 దాకా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే ఈ సార్క్ 1 26 రకాలు, 26 రకాలండి కొత్త వస్తున్నాయి. 100, 110, 120 దాకా వేస్తున్నారు. బాగా డ్రై క్వాలిటీ నెమ్ములు ఉంటే 7-8 వేలు కూడా జరుగుతున్నాయి. ఏసీ రకాలు అనుకోండి 10,000 నుంచి 12,000, 12 నుంచి 13,500, 14, 14,500 వరకు జరుగుతున్నాయి రకాలు అయితే. ఈ సార్క్ 1, జీనీ 26 ఈ రకాలు వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డులు ఎక్కువగా అయితే మాత్రం ఎక్కువగా 10,000 నుంచి 12, 13, 14,000 దాకా జరుగుతున్నాయి. ఈ సార్క్ రకాలు అయితే కొత్తవి అయితే కనబడలే మార్కెట్ యార్డులు, నేను చూడలేదు వచ్చే అన్నారు కానీ. నెక్స్ట్ అలాగే ఈ బుల్లెట్ రకాలు వచ్చేసరికి కూడా బుల్లెట్ మిర్చి కూడా 10,000 నుంచి 15, 11, 12,000 దాకా జరుగుతుందండి. కొద్దిగా తెలపలు ఎక్కువ ఉంటే 10,000 లోపు 9,000, 8,000 కూడా జరుగుతున్నాయి బుల్లెట్ రకాలు. ఏసీ రకాలు కొత్తవి అయితే కాదు. బంగారం మిర్చి కూడా కొత్త వస్తున్నాయి 10,000 నుంచి 11,000, 12,000 మంచి క్వాలిటీ బాగున్నాయి, ఆ రేటు జరుగుతున్నాయి. ఏసీ రకాలు కూడా 10,000 నుంచి 12,000 దాకా మార్కెట్ జరుగుతుందండి బుల్లెట్ రకాలు. బంగారం ఎల్లో గోల్డ్ వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లో 18,000, 19,000, 20,000 కూడా జరుగుతున్నాయి. బాగుంటే క్వాలిటీ డ్రై క్వాలిటీ సూపర్గా ఉంటుంది మాత్రం. ఎట్లాగా నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే సూపర్ 10 మిర్చి వచ్చేసరికి అండి ఎక్కువగా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే సూపర్ 10 రకం కొత్త వచ్చేసరికి 10,000 నుంచి 12,000, 12,500, 13,000 జరుగుతున్నాయి. డ్రై క్వాలిటీ ఉంటే. నెమ్ములు ఉంటే 10,000 లోపే అవి బాగుంటే. ఏసీ రకాలండి 10,000 నుంచి 12, 12,500, 13 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బెస్ట్ రకాలు బెస్ట్ అనుకోండి 13,500 నుంచి 14 జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు అయితే 15 వరకు వేస్తున్నారు మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే 2043 క్వాలిటీ వచ్చేసరికి కూడా 10,000 నుంచి 12,000 వేస్తున్నారు ఏసీ రకాలండి. బాగుంటే 10,000 నుంచి 12,000 అన్నీ అయిపోవట్లేదు. 10,500, 11, 11,500, 12 దాకా వేస్తున్నారు. 125 కూడా 130 రూపాయలు కూడా అక్కడక్కడ జరుగుతున్నాయి సుపీరియర్ డీలక్స్ ఉంటే. కొత్త కూడా 10,000 నుంచి 12,000 వేస్తున్నారు. వాటిలో నెంబులు ఉన్నాయి అనుకోండి 10,000 లోపే. ఏసీ రకాల మీడియాలు ఉంటే 10,000 లోపే జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. 34 వచ్చేసరికి కూడా 10,000 నుంచి 12,000 మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు అయితే 13 దాకా జరుగుతున్నాయి. వాటిలో తెలపలు ఎక్కువ పిక్కలు అలాగ ఉంటే 10,000 లోపే జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే తేజ తాలు వచ్చేసరికి అండి మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే 6,000 నుంచి జరుగుతుంది ఎక్కువ. 6,000, 65, 70, 75, 55 రూపాయలు కూడా జరుగుతున్నాయి. 55 రూపాయలు 5,500 కూడా జరుగుతున్నాయి తేజ తాలు వచ్చేసరికి అయితే. నెమ్ములు ఉంటే మాత్రం 5,500 కూడా వేస్తున్నారు కొత్తవి. ఏసీ రకాలు అయితే 60, 65, 70 వేస్తున్నారు. ఇట్లాగా నెమ్ములు ఉన్నాయి అనుకో, నెమ్ములు ఒక రేట్ రకంగా ఒక రేటు. 34 341 తాలు వచ్చేసరికి కూడా 5,000, 5,500, ఇంకా 6,000 లోపే జరుగుతున్నాయి 45 రూపాయల నుంచి. సీడ్ రకాల తాలు అయితే 3,000, 3,500 నుంచి 4, 4,500 జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఈ బ్యాడిగి తోలల్లా 5,000, 6,000 మంచి కాయలు దొరుకుతున్నాయి కూడా. నెక్స్ట్ అలాగే తేజ మాత్రం డీలక్స్ 155, 60 రూపాయలు లోపే. 155 కూడా ఈ వారంలో జరగలే. ఈ 4 రోజులు అయితే మాత్రం 150, 55 రూపాయలు లోపే కనబడింది. అక్కడ 50 రూపాయలు అంటే ఎక్కువ ఏసీ రకాలైనా కానీ కొత్తవైనా కానీ ఒక 2 రూపాయలు అటు ఇటులో జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. 150, 155 టాపు. ఎక్కువగా 14,000, 13,000 నుంచి 14, 14,500, 15,000 కామన్గా జరుగుతున్నాయి. 15 ప్లస్ జరగాలంటే ఎంతో బాగుంటే జరుగుతున్నాయి, లేక లేదండి. మీడియాలు, మీడియం బెస్ట్లు, మిక్సింగ్ కాయలు ఉన్నాయనుకోండి 100, 110, 120, 130 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుంది. అట్లా డైలీ మిర్చి అప్డేట్స్. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.